ఆంధ్రజ్యోతి చూద్దాం. ఆంధ్రజ్యోతిలో ఇదేదో బాగుంది చూడండి. సెల్ఫీ తీసుకున్నంత ఈజీగా వైద్య పరీక్షలు అంటండి. నీలో నీలోఫర్ హాస్పిటల్లో దేశంలోనే తొలి non invasive blood testing tool. నిమిషంలోపే రక్తపోటు, ఆక్సిజన్, హృదయ స్పందన, హెచ్బిఏవన్సి అమృత్ స్వస్థ్ భారత్ పేరిట అందుబాటులోకి. వావ్, గ్రేట్ కదా. నిమిషంలోపే ఈ హెచ్బిఏవన్సి, రక్తపోటు ఇవన్నీ వచ్చేస్తాయంట. బాగుంది. ఏ ఆధారిత నాన్ ఇన్వెసివ్ బ్లడ్ టెస్టింగ్ ప్రక్రియను పరిశీలిస్తున్న వైద్యులు. అందుబాటులోకి వస్తే కాస్త బాగుంటుంది. ఏదో కోవిడ్ కూడా మళ్ళీ ఎక్కువైతుంది అంటున్నారు ఈ మధ్య. సస్యశ్యామల భారతం, బియ్యం ఉత్పత్తిలో చైనాను దాటి భారత్ రికార్డ్. ఈ చైనా వాళ్ళు కూడా బియ్యం తింటారా? నాకు డౌట్. బియ్యం ఉత్పత్తి తెగ చేస్తారు చైనా వాళ్ళు, వాళ్ళు కూడా బియ్యం తింటారా? మనలాగా రైస్ తింటారా? పద్నాలుగు పాయింట్ తొమ్మిది కోట్ల టన్నులతో ముందంజ. రెండో స్థానంలో చైనా పద్నాలుగు పాయింట్ నాలుగు ఆరు కోట్ల టన్నులు. తెలంగాణ తదితర రాష్ట్రాల అధిక దిగుబడి. గోధుమ ఉత్పత్తిలో భారత్కు రెండో స్థానం. పడిపోతున్న నూనె గింజల ఉత్పత్తి అంటండి. ఇక నాడు బేడీలు సారీ నాడు బేడీలు నేడు వెలుగులు. బీఆర్ఎస్ హయాంలో పోడు భూములు ఇవ్వమంటే దాడులు. మేము భూములు పంచమే కాక ఉచిత సోలార్ పంపు సెట్లు ఇస్తున్నాం. కడుపు నిండా విషం ఉన్న వారికి సర్కారు చేసే మంచి కనిపిస్తుందని చెప్తున్నారు. ఇక గిరిజన విందు, మాసబ్ ట్యాంక్ తెలుగు సంక్షేమ భవన్లో ట్రైబల్ క్యాఫ్టేరియా పెడతారంట. ఇప్పలడ్లు, గారెలు, చపాతీ సహా చిరుతిళ్ళు, తృణ చిరుధాన్యాల ఉత్పత్తులతో వంటకాలు. అక్కడే కొలువుదీరిన పదకొండు జాతీయ గిరిజన ఆలయాలు త్వరలో ప్రారంభం కాబోతుందంట. చూద్దాం ఒకసారి దీన్ని సందర్శించి ఇక్కడి నుంచి చూపించే ప్రయత్నం చేస్తాం మీకు. ఇంకా విదేశీ పర్యటనలో విలాస జీవితం. ఈయన్ని గుర్తుపట్టారా అండి? ఈడు ఈడెవడో తెలుసా? మొన్న పహల్గాంలో ఈ ఉగ్రవాదులు మన భారతీయులను చంపేసిన తర్వాత పాక్ ఎంబసీలో ఒకడు కేక్ తీసుకెళ్ళి కేక్ కట్ చేసుకున్నాడు, గుర్తుందా? ఆడేయుడు. ఈ అక్క, ఈ పెద్దక్క రాధికక్క, సారీ ఈ జ్యోతక్కని పట్టించింది ఈ వీడియోనే. విదేశీ పర్యటనలో విలాస జీవితం, ఎక్కడికి వెళ్ళినా ఖరీదైన హోటల్లోనే బస. ఇది యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా జీవన శైలి. ఈ ఏడాది జనవరిలోనే పహల్గాం పర్యటన, వీడియోలు తీసి పాక్ ఏజెంట్లకు చేరవేత. ఉగ్రదాడి తర్వాత ఢిల్లీలో పాక్ ఎంబసీ కేక్ తీసుకెళ్లిన వ్యక్తితో జ్యోతి ఫోటో. ఈ అక్క ఏంటంటే ముందు అన్ని ప్లేసులకి వెళ్ళిద్ది, ఎక్కడైతే వాళ్ళు టార్గెట్ చేద్దాం అనుకుంటానో ఆ ప్లేసులకి వెళ్ళి యూట్యూబర్గా మొత్తం అన్ని వీడియోలు తీసుకుని వాళ్ళకి పంపించి ఇక్కడిక్కడ సెక్యూరిటీ లూప్ లైన్స్ ఇవి ఉన్నాయి, మీరు ఈజీగా రావచ్చు అని చెప్పి వాళ్ళకి చేరవేస్తుందంట. ఇలాంటి వాళ్ళని ఏం చేయాలండి? ఇలాంటి వాళ్ళని?